सेना के शौर्य को नमन और नेतृत्व को अभिनंदन। हल्दी की धरती इंदूर से सिंदूर को वंदन। आज चालीस साल पुराना सपना हुआ है साकार। राष्ट्रीय हल्दी बोर्ड ने लिया है आकार। आइए इस ऐतिहासिक अवसर पर करें स्वागत केंद्रीय गृह एवं सहकारिता मंत्री श्री अमित शाह का। उनतीस जून दो हज़ार पच्चीस दोपहर डेढ़ बजे पॉलिटेक्निक कॉलेज ग्राउंड निजामाबाद के किसान महासम्मेलन में। अरविंद धर्मपुरी, सांसद, निजामाबाद लोकसभा क्षेत्र।
నమస్తే. P F I, Popular Front of India, ఈ సంస్థని కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన నిషేధించింది. ఉగ్రవాద కార్యకలాపాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతిస్తున్నారు, దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు అనేటువంటి కారణాలతో పిఎఫ్ఐని ప్రభుత్వం బ్యాన్ చేసింది. పిఎఫ్ఐని మాత్రమే కాదు, పిఎఫ్ఐ అనుబంధ సంస్థలు దాదాపుగా ఒక నాలుగైదు సంస్థలు ఉన్నాయి. స్టూడెంట్ వింగ్, ఉమెన్ వింగ్, ఇలా చాలా సంస్థలు ఉన్నాయి. వాటిపై కూడా నిషేధం విధించారు. ఒక్క పొలిటికల్ వింగ్ని మాత్రమే బ్యాన్ చేయలేకపోయారు, అది ఎస్డిపిఐ. ఇప్పుడు పిఎఫ్ఐ గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, NIA కేరళలో స్పెషల్ కోర్టుకు సమర్పించినటువంటి అఫిడవిట్లో ఒక భయంకరమైనటువంటి విస్తుగొలిపే వాస్తవాల్ని వెలుగులోకి తీసుకొచ్చింది. పిఎఫ్ఐ హిట్ లిస్ట్లో సుమారు తొమ్మిది వందల యాభై మందికి పైగా కీలకమైనటువంటి వ్యక్తులు, అందులో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, కొంతమంది పొలిటీషియన్స్, కొంతమంది జాతీయవాదులు, ఇట్లా రకరకాల హిందుత్వవాదులు, వీళ్ళందరూ కూడా ఈ హిట్ లిస్ట్లో ఉన్నారు. సుమారుగా తొమ్మిది వందల డెబ్బై మంది ఈ పిఎఫ్ఐ హిట్ లిస్ట్లో ఉన్నారు. వీళ్ళందరినీ కూడా అంతమొందించడానికి, చంపేయడానికి పిఎఫ్ఐ ప్లాన్ చేసింది అనేది NIA అఫిడవిట్లో సమర్పించింది కోర్టు. అంటే సంస్థ నిషేధించబడిన తర్వాత కూడా ఈ యాక్టివిటీస్ కొనసాగుతున్నాయా? ఎవరు కాపాడుతున్నారు ఈ పిఎఫ్ఐ యాక్టివిస్టుల్ని, ఈ దేశ వ్యతిరేకుల్ని ఎవరు కాపాడుతున్నారు? వీళ్ళ నుంచి దేశాన్ని కాపాడడం ఎలా? ఈ అంశాన్ని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడదాం. నాతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ murali manohar గారు. మురళి గారు నమస్తే.
నమస్తే.
నిజానికి ఈ పిఎఫ్ఐని బ్యాన్ చేసినటువంటి సందర్భంగా అప్పుడు కొన్ని డాక్యుమెంట్స్ NIA చెప్పింది. వాళ్ళ లక్ష్యం రెండు వేల నలభై ఏడు కల్లా భారత్ని ఇస్లామిక్, పూర్తి ఇస్లామిక్ రాజ్యంగా మార్చాలి, ఇస్లామిక్ స్టేట్గా మార్చాలి, ఇస్లామిక్ రూలింగ్ తీసుకురావాలి, షరియాలా ఇంకా అదేదో ఉంటుంది కదా, అది తీసుకురావాలనేది ఆ లక్ష్యం, పిఎఫ్ఐ లక్ష్యం. అది బయటపడింది. ఈరోజు కొత్తగా వెలుగులోకి వచ్చినటువంటి విషయము, హిట్ లిస్ట్లో ఇంతమంది ఉన్నారంటే, వందల సంఖ్యలో ఉన్నారంటే నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. ఎలా సర్వైవ్ కాగలుగుతోంది? ఒక సంస్థను బ్యాన్ చేసిన తర్వాత, సిమీని బ్యాన్ చేశారు, పిఎఫ్ఐ పుట్టుకొచ్చింది. పిఎఫ్ఐని బ్యాన్ చేస్తే ఇప్పుడు ఇంకేదో సంస్థ ఏవో రకరకాల రూపాల్లో వస్తూ ఉన్నాయి. మీ ఇనిషియల్ రిమార్క్స్.
టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ పనితీరు ప్రజలు అర్థం చేసుకోలేదు, ప్రభుత్వాలు అర్థం చేసుకున్నాయి, వాళ్ళ మెకానిజం వాళ్ళకు ఉంది, ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పటికి కూడా మన కళ్ళ ముందే ఉంటారు వాళ్ళు, టెర్రరిస్ట్లా కనపడారు, వాళ్ళే శాంతి గురించి మాట్లాడతారు.
వాళ్ళే న్యాయం గురించి మాట్లాడతారు, వాళ్ళే పేదరికం గురించి మాట్లాడతారు, కరుణారసాన్ని పిండుతుంటారు స్టూడియోలో కూర్చొని.
అవును.
కనుక మనము as a people as a people మనం ఫెయిల్ అయిపోతున్నాం దీంట్లో. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పిన పేర్లలో సిమి లాంటిది, సిమి కన్నా ముందు ఒక సంస్థ ఉండేది ఎన్డిఎఫ్ అని.
ఓకే.
ఎన్డిఎఫ్ను బ్యాన్ చేస్తే సిమి పెట్టారు. ఆ సిమి బ్యాన్ అయిపోతే
PFI
PFI వచ్చింది. మారుతున్నాయి కదా. సిమిని బ్యాన్ చేసినప్పుడు సిమి సెక్రటరీ జనరల్ ఆయనే PFI సెక్రటరీ జనరల్ అయ్యాడు.
ఏం మారింది?
సిమి ప్రెసిడెంట్ ఇక్కడ ప్రెసిడెంట్ అయ్యాడు. పేరు మారింది, పేరు బ్యాన్ అయింది, వ్యక్తులు వాళ్ళే ఉన్నారు కదా. కనుక మరి ఏం చేయాలి దీనికి? బ్యాన్ చేస్తే పేరు మారుతుంది, వాళ్ళే పనిచేస్తున్నారు మన కళ్ళ ముందర, వాళ్ళే మనకు నిజాయితీ, నీతి నిజాయితీ అన్నీ బోధిస్తున్నారు. ఇక్కడ మన దగ్గర పీపుల్స్ వార్ గ్రూపులు అయితే మావోయిస్ట్ గ్రూప్స్ ఇవన్నీ కూడా మనకు ఎంత రోజు మైక్ల ముందు కూర్చొని శాంతి చర్చలు, మనుషులను చంపుతారా మీరు? మీరు ఏమైనా రౌడీలా, దుర్మార్గులా, డేట్లు పెట్టి చంపుతారా మీరు? మానవత్వం ఉందా మీకు? అయ్యో మీరు మీరు మాట్లాడుతున్న వాళ్ళు ఎవరు? తుపాకీ పట్టుకొని ఈ దేశం మీద యుద్ధం ప్రకటించిన వాళ్ళు. కానీ వాళ్ళ గురించి మీరు, వాళ్ళ యొక్క ప్రాణాల గురించి మీరు మాట్లాడే తీరుంది చూడండి. ఇక వీళ్ళు వీళ్ళని అర్థం చేసుకోవడంలో మనం ఫెయిల్ అయిపోతున్నాం. వీళ్ళు ఎవరు అసలు ఇలా మాట్లాడేవాళ్ళు? వీళ్ళంతా నిజంగా మత ప్రబోధకులా, లేకపోతే శాంతిమూర్తులా, గౌతమ బుద్ధులా, వీళ్ళేమన్నా మహాత్మా గాంధీలా వీళ్ళు?
इंदौर की माटी से उठी हल्दी की धूर, अमित शाह जी लाए हैं विजय का सिंदूर। आइए करें स्वागत केंद्रीय गृह एवं सहकारिता मंत्री श्री अमित शाह का उनतीस जून दो हज़ार पच्चीस दोपहर डेढ़ बजे निजामाबाद तेलंगाना में, जो करेंगे राष्ट्रीय हल्दी बोर्ड के मुख्यालय का उद्घाटन भी। इस ऐतिहासिक अवसर का हिस्सा बने अरविंद धर्मपुरी, सांसद निजामाबाद लोकसभा क्षेत्र।
కనుక వీళ్ళని అర్థం చేసుకోవడం మనం ఫెయిల్ కావడంతో మనతో మన మైండ్తో గేమ్ ఆడుతూ ఉన్నారు. అందుకే ఈరోజు మీరు అన్న PFI పోతుంది, కొత్త సంస్థ ఉంది, ఎస్డిపిఐ ఇంకా ఉంది, వాళ్ళ పొలిటికల్ సంస్థ ఉంది.
ఉంది. ఆ ఎస్డిపిఐతో కాంగ్రెస్ పొత్తులు కూడా పెట్టుకున్నారు, ఎన్నికల్లో గెలుస్తున్నారు.
ఇప్పుడు కూడా కేరళలో ఒక దగ్గర కాంగ్రెస్తో పొత్తులో మున్సిపాలిటీ వెళ్తున్నారు, ఇంకో దగ్గర సిపిఎంతో పొత్తులో ఉన్నారు, ఎస్డిపిఐ. వీళ్ళంతా కూడా ఈ సంస్థలన్నీ కూడా ఎలా అయితే ఇక్కడ మనం ఎంఐఎంతో కాంగ్రెస్ ఒకసారి ఉంటుంది, లేకపోతే టీఆర్ఎస్ ఉంటుంది, ఇంకోసారి టీడీపీ ఉంటుంది, వీళ్ళంతా మారుతూ ఉంటారు, సెక్యులరిస్టులు వీళ్ళంతా. కానీ వాళ్ళు మాత్రం మారరు, ఎంఐఎం మాత్రం అలాగే ఉంటుంది. ఇవన్నీ సంస్థలు వీటిని అర్థం చేసుకోవడంలో మనం as a people people of this country మనం we need to understand them properly. వాళ్ళు మేక వన్నే పులులు, వాళ్ళు సామాన్యమైన వాళ్ళు కాదు. ఇప్పుడు మీరు NIA తీసుకొచ్చి ఒక రిపోర్ట్ మీ ముందర పెట్టి, షాకింగ్ రిపోర్ట్, ఎర్నాకుళం కోర్టులో ఓ స్పెషల్ కోర్టులో NIA తెచ్చినటువంటి రిపోర్ట్ చూస్తే దేశంలో ఏం జరుగుతుంది, ఎటువంటి ట్రైనింగ్ క్యాంప్స్ జరుగుతూ ఉన్నాయి.
ఈ
నలుగురు నిందితులు బెయిల్ కొరకు, బెయిల్ పిటిషన్ కొరకు పెట్టుకున్నారు. పెట్టుకుంటే అక్కడ బెయిల్ ఇవ్వద్దు వీళ్లకు, ఎందుకంటే ఇదిగో వీళ్ళ యాక్టివిటీస్ ఇవి ఉన్నాయి అని మొత్తం తీసుకొచ్చి ముందు పెట్టారు. షాకింగ్ రిపోర్ట్ అది. కనుక పెద్ద పెద్ద ఏ తొమ్మిది వందల డెబ్బై ఏడు మంది లిస్టు బయటికి వెళ్ళి నిందితుల
అందులో రిటైర్డ్ రిటైర్డ్ జడ్జిలు కూడా ఉన్నారు హిట్ లిస్ట్లో.
రిటైర్డ్ జడ్జిలు ఉన్నారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, పొలిటికల్ పార్టీస్ వాళ్ళ లిస్ట్ ఉంది, ఇంత పెద్ద లిస్ట్ ఉంది.
రిటైర్డ్ జడ్జిలు ఉన్నారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, హిందుత్వవాదులను చెప్పుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే వాళ్ళు India two twenty forty seven ఒక టార్గెట్ పెట్టుకున్నారు. India ట్వంటీ ఫార్టీ సెవెన్ ఎట్లయితే భారత్ మనం కూడా నలభై ఏడు కల్లా మనము వికసిత్ భారత్, ఏది నలభై ఏడులో రెండు వేల నలభై ఏడులో వికసిత్ భారత్ అని ఓ దిక్కు మనం భారత్ మాట్లాడుతూ ఉంటే, భారత భారతీయ ప్రభుత్వం మాట్లాడుతూ ఉంటే వీళ్ళకు టార్గెట్ వీళ్ళకు ఉంది.
వికసిత్ భారత్ లాగా
ఇది India at two two thousand forty seven. ఏంది వీళ్ళ టార్గెట్ అని అంటే ఇస్లామిక్ నేషన్గా మార్చేస్తాం రెండు వేల నలభై ఏడు వరకు ఈ దేశాన్ని. ఇది వాళ్ళ డ్రీమ్, ఇది ఇది వాళ్ళ టార్గెట్ ఇది.
ఎంత పెద్ద కుట్ర.
మరి అయినా మనకు ఏం తెలియట్లేదు, ఎట్లా మారుస్తారు, వీళ్ళకి ఏమున్నాయి అంటే ముందుగా వాళ్ళ మొదటి చర్య ఏంది అంటే దేశం అంతా కూడా ఎనిమీస్ ఆఫ్ ఇస్లాం ఎవరున్నారో వాళ్ళందరినీ ఎలిమినేట్ చేస్తామని, కనుక మా సిద్ధాంతాన్ని అంగీకరించని వాళ్ళను నిర్మూలిస్తాం. నిర్మూలించడానికి ఒక ప్రణాళిక ఇచ్చారు వాళ్ళు. ఆ ప్రణాళికలో నిందితులు accused one, accused two, accused three ఇలా ఉన్నారు. అక్యూజ్డ్ ఎవరో నంబర్ సెవెంటీన్ అంటే ఆయన దగ్గర ఒక లిస్ట్ ఇస్తే it list ఆయన దగ్గర సుమారుగా నూట తొంభై ఏడు మంది పేర్లు వచ్చాయి.
అవును,
ఇంకొక ఆయన అక్యూజ్ నెంబర్ ఫిఫ్టీ వన్ అంట, ఆయన దగ్గర అయితే ఏకంగా రెండు వందల నలభై మంది లిస్ట్ ఉంది, పేర్లు ఉన్నాయి, బాజాబ్తా పేర్లు ఉన్నాయి.
వన్ అవును
అంటే చంపడానికి ఆయన తయారు చేసిన లిస్ట్ ఇది.
అవును List, hit list.
ఇలా మొత్తం దేశమంతా తొమ్మిది వందల డెబ్బై మంది డెబ్బై ఏడు మంది వాళ్ళు లిస్ట్ తయారు చేసుకున్నారు. ఇంత ఈ పీరియడ్ లోపల వీళ్ళందరినీ నిర్మూలించాలి, శత్రు నిర్మూలన. మావోయిస్టులు కూడా అదే అంటారు, శత్రు నిర్మూలన తప్పేం కాదు అని చెప్పేసి వీళ్ళు కూడా అదే అంటున్నారు. ఈ దేశంలో ఇలాంటి శక్తులన్నీ కూడా రెండవ తుపాకీ క్యారీ చేసేవాళ్ళు. ఒకటి అంబేద్కర్ మహాశయుడు ఇచ్చిన తుపాకీ పోలీస్, అది ఆర్మీ పోలీస్. కానీ దేశంలో రెండవ తుపాకీ మోసే వాళ్ళు కొందరు ఉన్నారు. వాళ్ళు ఎవరో మనము భారతీయులుగా మనం గుర్తిస్తున్నామా? ఈ తుపాకీ ఎవరిని చంపడానికి అని, మనల్ని చంపడానికి, మన రాజ్యాంగాన్ని చంపడానికి, అంబేద్కర్ మహాశయుడు ఇచ్చినటువంటి స్పిరిట్ ఏదైతే ఉందో దాన్ని చంపడానికి కదా వీళ్ళంతా మన స్టేట్ పైన యుద్ధానికి వస్తున్నారు. కనుక నక్సలైట్లు దేశభక్తులు అని అంటారు వెంటనే, మీరు మర్చిపోయి అమాయకంగా. ఎన్టీ రామారావు కూడా అనేశాడు నక్సలైట్లే దేశభక్తులు, కేసీఆర్ కూడా అనేశాడు నక్సలైట్ ఎజెండా మా ఎజెండా. ఎందుకు ఈ నోటి నుంచి మన నోటి నుంచి ఇలాంటి పదాలన్నీ వస్తాయంటే మనం భ్రమల్లో ఉన్నాం. వీళ్ళెవరు మన శత్రువులు కాదు, వీళ్ళు మన కోసం ఏదో చేస్తున్నారు, త్యాగం చేస్తున్నారు. కనుక వీళ్లను మొట్టమొదట మనం చేయగలిగింది, ప్రభుత్వం చేసే పని ప్రభుత్వం చేస్తుంది. కానీ ప్రజలుగా మనం చేయగలిగింది ఏంటంటే వీళ్ళు ఎవరు అసలు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ దేశాన్ని ఏం చేయాలనుకుంటున్నారు, వీళ్ళ ఎజెండా ఏంది, ఏ వైపు వెళ్తున్నారు, ఎంత దూరం వచ్చారు. కనుక ఈ నిజాలను మనము వాళ్ళ ముసుగులు తొలగించే పని ముఖ్యంగా మీడియా చేయాల్సినటువంటి పని. ఎవరు వీళ్ళు, వీళ్ళ నిజ స్వరూపం ఏంటి, ఇది బయట పెట్టాల్సినటువంటి సమయం. కనుక ఇలా కోర్టుల్లో వీటిల్లో NIA లాంటి వాళ్ళు ఇంత కష్టపడి వాళ్ళు ఇంటర్నల్గా వాళ్ళు చేస్తున్న ట్రైనింగ్ క్యాంప్స్, వాళ్ళ దగ్గర ప్రతి ఏడాది పాస్అవుట్స్ ఉంటాయి. ఎట్లయితే ఐఏఎస్ ఐపీఎస్ ట్రైనింగ్ ఇచ్చి బయటికి వెళ్తుంటారో అలా వెపన్ ట్రైనింగ్ పొందినటువంటి వాళ్ళు వీళ్ళంతా బయటకు వస్తున్నారు వాళ్ళ సెంటర్స్ నుంచి. కనుక ఆ సెంటర్స్ ఎక్కడున్నాయి అవి కూడా చెప్పారు. ఆ సెంటర్ పేరు కూడా ఏదో చెప్పారు వాళ్ళు.
అవును, పెరియార్ వ్యాలీ.
పెరియార్ వ్యాలీ
పెరియార్ వ్యాలీలో ఈ arms P F I arms training centre ఉంది.
training centre జరుగుతూ ఉంటుంది.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి తరగని వెలుగవుతారు, ఇలా వేలుపులవుతారు.
अरविंद धर्मपुरी जो कहते हैं वो करते हैं।
జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని మన ఇందూరులో ఈ నెల ఇరవై తొమ్మిదిన కేంద్ర హోంశాఖ మాత్యులు శ్రీ అమిత్ షా గారు ప్రారంభించనున్న శుభ సందర్భంలో తెలంగాణ రైతన్నలందరికీ ఇదే మా ఆహ్వానం. రైతు ఐక్యవేదిక.
చాలా స్ట్రక్చర్డ్గా జరుగుతుంది మురళి గారు. ఎందుకంటే ఇన్ని వింగ్స్ ఉన్నాయి చూడండి, ఏదో ఆషామాషిగా కాదు.
లే లేదు
Campus Front of India student wing, Rehab India Foundation, All India Imams Council, ఇది మతపరమైనటువంటి, ఎన్సిహెచ్ఆర్ఓ అంటే మానవ హక్కుల పేరుతోటి వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు, అండ్ నేషనల్ ఉమెన్స్ ఫ్రంట్ మహిళా విభాగం, ఎంపవర్ ఇండియా ఫౌండేషన్ అంటే ఆర్థిక పరిపుష్టి కోసం ఫండింగ్ ఇదంతా చేయడం కోసం అన్ని సంస్థలు.
ఎస్
ఈ మొత్తం సంస్థలను నిషేధించినా కూడా ఇంకా వాళ్ళ తాలూకా యాక్టివిటీస్ కొనసాగుతున్నాయంటే ఏదో ఎకో సిస్టమ్ ఒకటి కాపాడుతోంది అనేది మనకు అర్థమవుతోంది.
ఎస్
ఈ ఎకో సిస్టంలో ఎవరెవరు భాగస్వాములుగా ఉన్నారనేది చూడాల్సినటువంటి అవసరం. వీళ్ళు నలుగురు కూడా మహమ్మద్ బిలాల్, రియాజుద్దీన్, అన్సర్, సహీర్, వీళ్ళు నలుగురు బెయిల్కి అప్పీల్ చేసుకున్నారు.
రియాజుద్దీన్ సరే బెయిల్కి అప్పీల్ చేశారు.
వీళ్ళు నలుగురు కూడా ఆర్ఎస్ఎస్ అని ఆయన శ్రీనివాసన్ అతని హత్య కేసులో
ట్వంటీ టూలో టూ థౌజండ్ ట్వంటీ టూలో ఆయన చంపారు.
ఉన్నారు. ఆ విచారణ సందర్భంగా బయటకు వచ్చినటువంటి విషయాలు ఇవి.
వీళ్ళు బెయిల్ పిటిషన్ వేశారు.
బెయిల్ పిటిషన్ వేశారు. ఇప్పుడు మనం మాట్లాడాల్సింది ఏ ఎకో సిస్టమ్ వీళ్ళని కాపాడుతోంది, ఎకో సిస్టంలో ఎవరు భాగస్వాములుగా ఉన్నారు, సంస్థ బ్యాన్ అయిపోయినా కూడా యాక్టివిటీస్ ఎలా నడుస్తున్నాయి, పేర్లు మారుతున్నాయి, అదే వ్యక్తులు మళ్ళీ క్యారీ ఫార్వర్డ్ అవుతున్నారు, ఎట్లా దీన్ని దీన్ని వీళ్ళ నుంచి దేశాన్ని కాపాడడం ఎలాగ
ఎగ్జాక్ట్ ఇదే మనం అర్థం చేసుకోవాల్సింది. బ్యాన్ కాగానే పేర్లు మారుతున్నాయని ఇంతకుముందు మనం మాట్లాడాం. అట్లాగే మీరు లిస్ట్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ చదివారు. హక్కుల కోసమే ఒక సంస్థ ఉంటుంది వీళ్ళకు.
ఉంది.
పౌర హక్కులు అనే పేరు మీద తమ హక్కులను కాపాడుకుంటారు. రాజ్యాంగంలో ఉన్న లొసుగులను వాళ్ళు వాడుకుంటూ ఉంటారు. ఫండింగ్ ఏజెన్సీస్ ఉంటాయి వీళ్ళకు. రకరకాల సంస్థలు మీరు చెప్పారు. ఇప్పుడు మీరు ఈజీగా అర్థం చేసుకోవడానికి ఇక్కడ మన దగ్గర మావోయిస్టులు అనే నక్సలైట్స్ ఉన్నారు. కానీ వాళ్లకు చుట్టూ పనిచేసే రకరకాల విప్లవ రచయితల సంఘం ఉంది. అది ఏం చేస్తుంది? మానవ హక్కుల సంఘం ఉంది, పౌర హక్కుల సంఘం ఉంది, లేకపోతే వ్యవసాయ కూలీల సంఘం ఉంది. ఇవన్నీ వాటి అనుబంధ సంస్థలు, ఇవన్నీ పేర్లు. ఇలాంటి మనుషులందరినీ పోగేయడానికి ఈ పేరు మీద, పౌర హక్కుల పేరు మీద, రచయితల పేరు మీద, ఆ పేరు మీద, మేధావుల పేరు మీద, ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క వింగ్స్ ఇవన్నీ కూడా. కనుక సేమ్ అక్కడ కూడా అవే, ఇవన్నీ కూడా టెర్రర్ ఆర్గనైజేషన్స్, ఆయుధాన్ని పట్టి పని పనిచేస్తున్న సంస్థలు ఇవన్నీ కూడా. కనుక మనం వాటిని అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అయ్యాం. ఒక రాష్ట్రంలో ఒక సంస్థను బ్యాన్ చేస్తే వెంటనే మనుషులందరూ ఎక్కడికి వెళ్తారంటే ఆ రాష్ట్రంలో ఉన్న ఒక పొలిటికల్ పార్టీలో చేరుతారు. ఉదాహరణకు మీరు లెఫ్టిస్టులు అందరూ కూడా హార్డ్ కోర్ మావోయిస్టులు ఒకప్పుడు అనే వాళ్ళందరూ కూడా ఎక్కడున్నారు మీరు చూడండి, తెలంగాణ ఉద్యమంలో చేరారు. తెలంగాణ ఉద్యమంలో నుంచి మెల్లగా టీఆర్ఎస్లోకి వచ్చారు. టీఆర్ఎస్లో పదవులు కూడా అనుభవించారు. ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్ళారు, కాంగ్రెస్లో పదవులు అనుభవిస్తుంటారు వీళ్ళంతా కూడా.
పార్టీ
కానీ మా ఒకసారి మీరు ఆడ ఎన్కౌంటర్ అనగానే అందరు మైక్ ముందరకు వస్తారు వీళ్ళు, అవన్నీ మర్చిపోతారు. టీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ లేదు, వీళ్ళంతా వచ్చేసి వీళ్ళంతా ఈకో సిస్టమ్ అనే అంటాం. వీళ్ళంతా మీడియా ముందరకు వచ్చి ఏం మాట్లాడతారు? అయ్యో కాపాడండి, ఆపండి, శాంతి.
అవును.
వాళ్ళు ఒకసారి వైపు సీజ్ ఫైర్ అంటున్నారు, అమాయ అమానుషంగా చంపుతారా, ఇది వీళ్ళంతా కూడా మాట్లాడేవాళ్ళు. అందుకని నేనేమంటున్నా అంటే ఈ ఈకో సిస్టమ్ ఎక్కడుంది, ఏది వాళ్లకు షెల్టర్ జోన్ అంటే కాంగ్రెస్ షెల్టర్ జోన్. ఈజీగా కాంగ్రెస్లో వెళ్ళి దాచుకుంటారు, కాపాడుతుంది కాంగ్రెస్, ఎందుకంటే ప్రభుత్వం కూడా వాళ్ళదే ఉంటుంది, వాళ్ళకు పూర్తి రక్షణ ఉంటుంది. అట్లాగే టీఆర్ఎస్ షెల్టర్ జోన్ అవుతుంది. So called secular political parties అన్నీ కూడా వీళ్ళకు పూర్తి రక్షణ కలుగుతుంది. వీళ్ళు బీజేపీకి వెళ్ళారు, మళ్ళీ అక్కడ సఫకేషన్ ఉంటుంది, ఎందుకంటే వీళ్ళకు ఆ ప్లేస్ ఉండదు అక్కడ. కనుక ఇది మనం అర్థం చేసుకోవాలి. దేశం అంతటా కూడా ఎవడైతే తుపాకీ పెట్టాడో, ఎవడైతే టెర్రర్ యాక్టివిటీలో ఉంటాడో వాళ్లకు ఈజియెస్ట్. ఇందుకు స్లీపర్ సెల్స్ ఉంటాయి. స్లీపర్ సెల్స్ ఎప్పుడు ఎగ్జిస్ట్ అవుతాయి? పాత బస్సులో స్లీపర్ సెల్స్ ఉంటాయి, ఎంఐఎం ప్రొటెక్షన్ ఉంటుంది అక్కడ, కాంగ్రెస్ ప్రొటెక్షన్ ఉంటుంది, లేకపోతే టీఆర్ఎస్ ప్రొటెక్షన్ ఉంటుంది. అప్పుడు మాత్రమే వాళ్ళు ఎగ్జిస్ట్ అవుతారు, వస్తారు. ఒక గోకుల్ చాట్లో ఒక బాంబు పెడతారు, లేకపోతే లుంబిని దగ్గర ఇంకో బా బాంబు పెడతారు, ఇంకొక రోజు పెడతారు, వాళ్ళ ప్లాన్ ప్రకారం పెడుతుంటారు, వెళ్ళి ఆడ పడుకుంటారు. వాళ్ళకి నిద్రపోవడానికి ఒక ప్లేస్ ఉంటుంది పాత బస్తీలో. ఎందుకనంటే ఇక్కడ ప్రభుత్వము వాళ్ళకు అనుకూలమైన ప్రభుత్వాలను కనుక కాంగ్రెస్, టీఆర్ఎస్, టీడీపీ ఇవన్నీ పార్టీలు కూడా సోకాల్డ్ సెక్యులర్ పార్టీలు అన్నీ కూడా షెల్టర్ జోన్స్గా పనిచేస్తాయి, ప్రొటెక్టివ్ జోన్స్గా పనిచేస్తాయి. కనుక వాళ్ళకి తెలియదా ఎవరు వీళ్ళు అంతే గన్ వీల్డింగ్ టెర్రర్ గ్రూప్స్ వీళ్ళంతా కూడా వీళ్ళు ఎగ్జిస్ట్ అవుతుంటారు. అంతెందుకు రాజుగారు, మీరు త్రీ సెవెంటీ ఆర్టికల్ ఉన్నన్ని రోజులు కాశ్మీర్లో వాళ్ళకు వాళ్ళదే కాశ్మీర్ అసలు వాళ్ళ చేతిలో ఉంది. మీరు పారిపోయారు, ఈ దేశస్తులు, ఈ దేశ పౌరులు పారిపోయారు, వేలల కాదు లక్షల్లో పారిపోయారు. కనుక అక్కడ కశ్మీర్లో ఉన్న పండిట్స్కి ప్లేస్ లేదు, అక్కడ అక్కడ పుట్టి పెరిగిన వాడికి లేదు. కానీ స్లీపర్ సెల్స్కి హాయిగా నిద్రపోయారు. ఒకసారి త్రీ సెవెంటీ వెళ్ళిపోయాక, ఒకసారి ప్రభుత్వాలు మారిపోయిన తర్వాత ఇప్పుడు ఎక్కడున్న ఈ స్లీపర్ సెల్స్ అన్నీ కూడా ఎక్కడి నుంచో పాకిస్తాన్ నుంచి వచ్చి మీరు పెహల్గాంలో ఆపరేషన్ చేయాల్సిందే తప్పితే లోకల్ వాడి యొక్క ప్రొటెక్షన్ కూడా లేదు. లోకల్ వాడి అక్కడ వాడి ఇంట్లో నిద్రపోవడానికి అవకాశం లేదు. ఇప్పటికి కొంత కొన్ని ఉన్నాయి, అవన్నీ తొలగించే ప్రయత్నం జరుగుతుంది.
Over ground workers, sleeper cells.
ఇలా ప్రభుత్వాలు కమిట్మెంట్తో తొలగిస్తే తప్ప అరవై డెబ్బై ఏళ్లలో ఇక్కడే పడుకుంటున్నారు, ఇక్కడే భోంచేస్తున్నారు, వీళ్ళంతా కూడా ఇక్కడే ట్రైనింగ్ తీసుకుంటున్నారు, ఇక్కడ మన వాళ్ళని చంపుతున్నారు. అవే ఇవన్నీ కూడా. అందుకే ఈకో సిస్టమ్ను అర్థం చేసుకునే సమయం వచ్చింది. మనం ఎవరు ఈ ఈకో సిస్టమ్, ఏ ఏ పార్టీలు వీళ్లకు ప్రొటెక్షన్ ఇస్తాయి అనేది చాలా ప్రముఖమైనటువంటి విషయం, మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం.
చివరిగా మురళి గారు, మీరు అన్నట్టు ఎకో సిస్టమ్ అనేది కాపాడుతోంది. ఎవరి ఇంట్రెస్ట్లు వాళ్ళకు ఉన్నాయి, ఏ పార్టీలు ఉన్నారు, ఎన్జిఓలు ఉన్నాయి, కొన్ని వ్యక్తులు ఉన్నారు, రకరకాలుగా ఉన్నారు ఎకో సిస్టంలో, అందరూ భాగస్వాములే.
వామపక్షవాదులు ఉన్నారు.
అయితే ఇలాంటి వాటికి మన దేశంలో కొన్ని చట్టాలు ఉన్నాయి. ఈ ఉన్న చట్టాలని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే సరిపోతుందా, లేకపోతే ఇంకా ఇంకేమైనా కొత్త చట్టాలు ఏమైనా తీసుకురావాలా ఇలాంటి వాటిని, ఇలాంటి PFI లాంటి సంస్థల నుంచి కాపాడాలంటే దేశాన్ని?
ఒకటి ఇప్పటికి కూడా మనం తెలుసుకోలేని విషయం ఏంటంటే, ఉపాల అంటే కొన్ని చట్టాలు ఉన్నాయి, వాడచ్చు, ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు.
అవును.
తర్వాత చట్టాలకు పొదువేం లేదు. కాకపోతే ఈ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేటువంటి వంకతో విషం నూరిపోసేటువంటి దీన్ని నియంత్రించడం కష్టంగా ఉంది ఈ దేశంలో. కనుక ఇది మాట్లాడడానికి ఇప్పుడు కోర్టు ఏమంటుంది అని అంటే, ఒక మీటింగ్లో వెళ్ళి పాల్గొన్నంత మాత్రాన ఆయన టెర్రరిస్ట్ కాడు అని కోర్టు అంటారు. PFI మీటింగ్లో పాల్గొన్నాడు అంటే ఆయన టెర్రరిస్ట్ కాడు కదా, పాల్గొన్నాడు, విన్నాడు, వచ్చాడు అని సుప్రీంకోర్టు ఈ మాట అన్నప్పుడు మీరు
అవును. బెయిల్ ఇచ్చింది కదా May May twenty first last year అనుకుంటా. ఒక వ్యక్తిని చంపితే ఎంతమందిని మీరు జైల్లో పెడతారు?
బెయిల్ ఇచ్చింది, ఎస్, ఎంతమంది జైల్లో పెడతారు మీరు అని కోర్టు అలా ప్రశ్నిస్తున్నప్పుడు కోర్టే ప్రొటెక్షన్ ఇస్తూ ఉంది.
అవును.
ప్రభుత్వం దిక్కుదోచని పరిస్థితి ఏర్పడ్డది. వీటి కోసం ఏమన్నా అవసరమైతే చట్టంలో మార్పులు ఏమైనా అవసరం ఉంటాయేమో కానీ కనుక అదొకటి చాలా ఇబ్బంది ఉంది. నేను క్లాస్ రూమ్లో నేను టీచర్ను, నాకు ఫ్రీడమ్ ఉంది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఇది. కనుక నేను ఒక విషయం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు పాకిస్తాన్ చాలా గొప్ప దేశము అని నేను వర్ణిస్తాను, లేకపోతే నక్సల్ యాక్టివిటీ చాలా గొప్పది, దానికి ఒక సిద్ధాంతం యొక్క ముసుగు కప్పి చెప్తాను నేను క్లాస్ రూమ్లో. నన్ను కెమెరాలో బంధించినా మీరు ఏం చేయలేరు, ఎందుకంటే నేను యాజ్ ఎ టీచర్ నాకు ఆ ఫ్రీడమ్. కనుక ఈ ఫ్రీడమ్ యొక్క మిస్యూజ్ను ఎట్లా నియంత్రించాలి అనే దానికి చట్టాలు ఏమున్నాయి అనేది ఇప్పటికీ మనల్ని వేధించేటువంటి ప్రశ్న.
అరికట్టాలి అనేది ఆలోచించాలి. కరెక్ట్. హిట్ లిస్ట్ అయితే NIA చేతిలో ఉంది కాబట్టి ఎవరెవరైతే హిట్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళకందరికీ కూడా తగినంత మరి భద్రత కల్పిస్తారా, లేకపోతే వాళ్ళని ఏమైనా అలర్ట్ చేస్తారా, అది చేయాల్సి ఉంటుంది డెఫినెట్గా. ఇంకా ఎలాంటి విషయాలు ఇంకెన్నో వెలుగులోకి వస్తాయో చూడాలి. Thank you very much Murali గారు, ధన్యవాదాలు. మా సబ్స్క్రైబర్స్, మా ప్రేక్షకులు కూడా ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయవచ్చు. ఇలాంటి సంస్థల నుంచి దేశాన్ని కాపాడుకోవాలంటే ఏం చేయాల్సి ఉంటుంది? ఉన్న చట్టాలని కఠినంగా అమలు చేస్తే సరిపోతుందా, లేదంటే కొత్త చట్టాలను ఏమైనా తయారు చేసుకోవాలన్నా, ఏం చేయాలి అనేది మీరు మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో పెట్టండి. అలాగే మా దగ్గర నుంచి nhtv nationalist hub నుంచి మీరు ఇంకా ఎలాంటి టాపిక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, విశ్లేషణలు కానీ కథనాలు కానీ, అవి కూడా మీరు మాకు తెలియజేయవచ్చు. nhtv group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.
इंदौर की माटी से उठी हल्दी की धूर, अमित शाह जी लाए हैं विजय का सिंदूर। आइए करें स्वागत केंद्रीय गृह एवं सहकारिता मंत्री श्री अमित शाह का उनतीस जून दो हज़ार पच्चीस दोपहर डेढ़ बजे निजामाबाद तेलंगाना में, जो करेंगे राष्ट्रीय हल्दी बोर्ड के मुख्यालय का उद्घाटन भी। इस ऐतिहासिक अवसर का हिस्सा बने अरविंद धर्मपुरी, सांसद निजामाबाद लोकसभा क्षेत्र।
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.